TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి మరి సప్తమంలో ఉన్నటువంటి శని, కుజ, శుక్ర గ్రహాల ప్రభావం వలన భార్యాభర్తల మధ్య కాస్త మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే బంధుప్రీతితో మీరు చేసేటటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్తో మీ బంధువులందరినీ కూడా ఉద్యోగాల్లో పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. బంధుమిత్రుల వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. మరి అష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క రవి రాహువుల వలన మీ తండ్రి గారి యొక్క ఆరోగ్యం భంగపడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు కూడా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అనవసరమైనటువంటి విషయాల గురించి మీరు ఆలోచించడం ద్వారా అనేకమైనటువంటి టెన్షన్లు మీరు తెచ్చుకునేటటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి. అదేవిధంగా విద్యార్థుల దగ్గరకు వచ్చేసరికి మరి భాగ్యంలో ఉన్నటువంటి గురు బుధుల యొక్క ప్రభావం వలన విద్యార్థులు చక్కటి మార్క్స్ రావడానికి, సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. మరి మీ యొక్క బుద్ధి చతురతతో అనేకమైనటువంటి కష్టాల నుంచి మీరు దాటుకొని ముందుకు వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు ఆకస్మికమైనటువంటి ధన లాభం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విద్యార్థులంతా కూడా చక్కగా ఈ చక్కగా చదువుకోండి, విదేశాలకు వెళ్తారు. అలాగే ప్రైవేటు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి పని ఒత్తిడి తగ్గి మరి ప్రభుత్వం నుంచి, అడ్మినిస్ట్రేషన్ నుంచి చక్కటి గౌరవము, గుర్తింపు అనేటటువంటివి వస్తాయి. మరి ప్రభుత్వ ఉద్యోగస్తులకి సన్మాన కార్యక్రమాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అంతగా రాణింపు ఉండదు. అయినప్పటికీ కూడా వారి యొక్క పారితోషికాలు పెన్షన్ లేకపోయినప్పటికీ కూడా ముందుకు వెళుతూ ఉంటారు. ఒక విధమైనటువంటి నూతన ఉత్సాహము, నూతన ఉత్తేజము మిమ్మల్ని ముందుకు జరిపిస్తూ వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి మరి వాళ్ళకి ప్రభుత్వం నుంచి సంపూర్ణ సహకారం అనేటటువంటిది జరుగుతుంది. మరి మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి మీరు ఊహించని విధంగా మీ కాళ్ళ దగ్గరికి, మీకు కోరుకున్న చోట్లకి, కోరుకున్న ఊర్లకి మీకు ట్రాన్స్ఫర్స్ రావడం అనేటటువంటిది మీకు సంతోషాన్ని కలగజేస్తుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీరు శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అదేవిధంగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయండి. శనీశ్వరుడికి తైలాభిషేకం మీ చేతులతో ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో జపంతో మీరు వెయ్యండి. అదేవిధంగా శని యొక్క జపమైన తర్వాత మీరు కాళ్ళు కడుక్కోవడం, ఇళ్ళకి వెళ్ళడము, అలాగే ఇతర దేవాలయాలకి వెళ్ళడము, అక్కడ బట్టలు వదిలేయడము, శనీశ్వరుని వెనక్కి తిరిగి చూడకుండా ఉండడము, ఇలాంటి పిచ్చి పనులు చేస్తే మాత్రం ఇంకా మీరు అనేకమైనటువంటి కష్ట నష్టాలకి గురి కావాల్సినటువంటి అవసరం ఉంది. చదువు లేకపోవడం వల్ల మరి ఏదో తమ ప్రత్యేకతను చెప్పుకోవాలనేటటువంటి ఉద్దేశంతో శనీశ్వరుడిని గురించి అపోహలు సృష్టించే అపవాదులు పాలు చేశారు. ఆ శనీశ్వరుడు సాక్షాత్ పరమేశ్వరుని యొక్క అవతారం అని చెప్పి గ్రహించండి. అందుకే శని ఈశ్వర అంటారు. అందువలన న్యాయ దేవత అయినా కర్మఫల దాత కాబట్టి మీరు చక్కగా మీరు పాపాలు చేసి ఆయన్ని ఇన్సల్ట్ చేయడం ఏమిటి? కాబట్టి ఇలాంటివి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.